మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు ఈ యూనివర్స్ మెసేజ్లో మీరు ఒక అద్భుతమైన సందేశాన్ని తెలుసుకోబోతున్నారు. అదేమిటి అంటే make two thousand twenty six the best year of your life అనే దాని గురించి మీరు తెలుసుకోబోతున్నారు మిత్రులారా. అలా మారాలి అంటే రెండు వేల ఇరవై ఆరు మీ జీవితం అద్భుతంగా ఉండాలి అంటే మీరు ఏం చేయాలి, ఏమి చేస్తే రెండు వేల ఇరవై ఆరులో మీరు అద్భుతమైన జీవితాన్ని జీవించవచ్చు అనే విషయంలో ఈ సందేశం మీరు వినబోతున్నారు మిత్రులారా. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే ఈ వీడియోలోని సారాంశం మీకు అర్థమవుతుందని తెలుసుకోండి మిత్రులారా. ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి, చూసి మీకు నచ్చితేనే లైక్ చేయండి మిత్రులారా. మీకు నచ్చితే మీ తోటి మిత్రులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే రెండు వేల ఇరవై ఆరు మీకు అద్భుతంగా మారాలి అంటే, మీరు అద్భుతమైన మీరు అనుకున్నది సాధించాలంటే ఏం చేయాలి, ఎలా చేయాలి అనేదాన్ని క్లుప్తంగా ఈ వీడియోలో సందేశ రూపకంగా నేను మీకోసం ఇవ్వబోతున్నాను మిత్రులారా. ఖచ్చితంగా చూడండి. రెండు వేల ఇరవై ఆరు మీ జీవితంలో ఉత్తమ సంవత్సరంగా మారాలి అంటే మీకు ఒక చిన్న ప్రశ్న మిత్రులారా, మీరు నిజంగా మీ జీవితాన్ని మార్చుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? మీరు నిజంగా మీ జీవితాన్ని మార్చుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? ఎందుకంటే మిత్రులారా, విశ్వం ఒక గోల్డెన్ రూల్ మీకు చెప్పబోతుంది. ఎందుకంటే మిత్రులారా, విశ్వం మీకు ఒక గోల్డెన్ రూల్ చెబుతుంది. దానిని ఆచరణలో పెడితే ఖచ్చితంగా మీరు రెండు వేల ఇరవై ఆరు మీ జీవితంలో అత్యుత్తమ సంవత్సరంగా మీరు మార్చుకోవచ్చు మిత్రులారా. అది ఎలా అంటే, విశ్వం చెప్తున్న గోల్డెన్ రూల్ ఏంటంటే, మీ మనసు మారితే మీ మిగతా జీవితం మొత్తం మారిపోతుంది అని విశ్వం చెప్తుంది మిత్రులారా. ఎస్, మీ మనసు మారితే మిగతా మీ జీవితం మొత్తం మారిపోతుందని విశ్వం చెప్తుంది మిత్రులారా. ఈరోజు మీరు మాట్లాడేది పాజిటివ్ థింకింగ్ శక్తి గురించి కాదండి. ఈరోజు ఈ వీడియోలో మీరు తెలుసుకుంటుంది పాజిటివ్ థింకింగ్ శక్తి గురించి కాదు my my dear friends. Positive థింకింగ్ను ఉపయోగించి రెండు వేల ఇరవై ఆరును ఎలా మీ జీవితంలో గొప్ప సంవత్సరంగా మలుచుకోవాలో గురించి తెలుసుకోబోతున్నారు మిత్రులారా. రెండు వేల ఇరవై ఆరును బెస్ట్ ఇయర్గా మార్చేది ఎవరో ఎవరు మీకు తెలుసా? మీకే క్వశ్చన్. రెండు వేల ఇరవై ఆరుని బెస్ట్ ఇయర్గా మార్చేది ఎవరంటే అది మీరే మిత్రులారా. చాలామంది చెప్తారు అది నేనే అని చెప్పుకుంటారు. కానీ మిత్రులారా, మంచి రోజులు వస్తే నేను మారుతానని కూడా అంటారండి. రెండు వేల ఇరవై ఆరు బెస్ట్ ఇయర్గా మార్చేది ఎవరంటే అది మీరు మాత్రమే. కానీ చాలామంది ఏదో ఏమని చెప్తారంటే, నాకు మంచి రోజులు వస్తే నేను మారుతాను సార్ అని చెప్తారు. కానీ మిత్రులారా, ఒక నిజం చెప్పనా? కానీ మీరు అనుకునేది నిజమే. కానీ మిత్రులారా, మంచి రోజులు రావాలి అంటే మీ జీవితంలో మంచి రోజులు రావాలి, మీకు రావాలంటే ముందుగా మీరు మారాలి. ఎస్ మిత్రులారా, మీ జీవితంలో మీకు మంచి రోజులు రావాలంటే యూనివర్స్ ఏం చెప్తుందంటే ముందుగా మీరు మారాలని చెప్తుంది. మీ వైబ్రేషన్స్ మార్చితే విశ్వం మీకు కావలసిన దాన్ని ఇవ్వడం మొదలు పెడుతుందని చెప్తుంది మిత్రులారా. అందుకోసాన్ని ఇప్పటివరకు మీ జీవితంలో ఉన్న వైబ్రేషన్స్ మార్చండి అంటే my dear friends, vibrations మార్చాలంటే పాజిటివ్ థింకింగ్ అంటారు, పాజిటివ్గా ఆలోచించమంటారు. అసలు పాజిటివ్ థింకింగ్ అంటే ఏమిటి? పాజిటివ్ థింకింగ్ అంటే ఒత్తిడిని దాచడం కాదు మిత్రులారా. మీలో చాలా ఒత్తిడి ఉంది, దాన్ని దాచడం కాదు. అలాగే మీరు సంతోషంగా లేకున్నా కూడా సంతోషంగా నటించడం కాదు మిత్రులారా. మీకు ఏ సమస్య వచ్చినా దాని పరిష్కారాన్ని చూడగల మనసు మీకు ఉన్నా కూడా మీరు ఇలా ఇలా నటించడం అయితే సంతోషం కాదు మిత్రులారా, పాజిటివ్ థింకింగ్ కాదండి. ఉదాహరణకు మిత్రులారా, మీకు రెండు వేల ఇరవై ఐదులో మీకు చాలానే సమస్యలు వచ్చి ఉండొచ్చు. ఎస్, రెండు వేల ఇరవై ఐదులో మీకు చాలానే సమస్యలు వచ్చి ఉండవచ్చు. కానీ మిత్రులారా, రెండు వేల ఇరవై ఆరులో అదే సమస్యలు మీకు బ్రేక్ చేయవు కదా. మిత్రులారా, మీకు రెండు వేల ఇరవై ఐదులో చాలానే సమస్యలు వచ్చి ఉండవచ్చు. కానీ రెండు వేల ఇరవై ఆరులో అదే సమస్యలు మిమ్మల్ని బ్రేక్ చేయవని గుర్తుపెట్టుకోండి. పాజిటివ్గా థింక్ చేయండి. ఎందుకంటే మీరు ఇప్పుడు మానసికంగా బలంగా చైతన్యంగా ముందుకు వెళ్తున్నారు. విశ్వం మీ వెనకాల ఉంది అని చెప్తుంది మిత్రులారా. మీరు ప్రయత్నం చేయండి. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరాన్ని మీకు ఒక అద్భుత సంవత్సరంగా మీ జీవితంలో ఉండబోతుందని విశ్వం చెప్తుంది మిత్రులారా. అది ఎప్పుడు జరుగుతుంది అంటే మీరు ప్రయత్నం చేసినప్పుడు మాత్రమే. పాజిటివ్గా ఆలోచిస్తూ మీరు ఏదైనా ప్రయత్నం చేసినప్పుడు ఆ ప్రయత్నంలో విశ్వం మీకు తోడుగా ఉండి మిమ్మల్ని విజేతలుగా నిలబెడుతుందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మిత్రులారా, రెండు వేల ఇరవై ఆరులో మీరు తప్పగా మార్చాల్సిన మారాల్సిన మూడు మైండ్ సెట్ షిఫ్ట్స్ విశ్వం చెప్తుంది మిత్రులారా. Can as can't, can was can't, okay, I can I can I can can I అని మీరు అనుకోవాలి మిత్రులారా. ఎస్, మీరు రెండు వేల ఇరవై ఆరులో ఇలాగైతే మీరు అనుకుంటారు I can can I అంటే నేను చేయగలను, నేను చేస్తానని మీరు ఎప్పుడైతే బలంగా కోరుకుంటారో ఖచ్చితంగా మీ జీవితంలో నిజమవుతుందని గుర్తుపెట్టుకోరా గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మీరు బహుశా మీరు ఇప్పటివరకు ఇలా ఆలోచించి ఉండవచ్చు, నేను చేయగలనా, నేను చేయగలనా, నేను చేయగలనా అనేది నిజమే మిత్రులారా. నేను చేయగలను అన్నది నిజమే మిత్రులారా. నేను చేయలేను అన్నది కూడా నిజమే మిత్రులారా. మీరు ఏదైతే కోరిక మీ మనసులో మీ వైబ్రేషన్లో ఏదైతే బిల్డ్ అవుతుందో అది మాత్రం విశ్వం నిజం చేస్తుందనే విషయాన్ని నమ్మండి మిత్రులారా. మీకు రెండు వేల ఇరవై ఐదులో ఈ ప్రశ్న పనిచేసింది. కానీ రెండు వేల ఇరవై ఆరులో కూడా మీరు అలాగే ఆలోచిస్తే మీరు రెండు వేల ఇరవై ఐదులో ఎలాగైతే కష్టాలతో సతమతం అయ్యారో రెండు వేల ఇరవై ఆరులో కూడా అలాగే అవుతారుగా మిత్రులారా. ఎందుకంటే విశ్వానికి మీరు అదే సంకేతం పంపిస్తున్నారు. మీరు ఏది నేర్చుకోవడానికి సిద్ధంగా లేరు మిత్రులారా. గుర్తుపెట్టుకోండి, I can I can I can అంటే ప్రతిదీ మీకు సాధ్యమే. Can I అన్నా కూడా సాధ్యమే my my dear friends. నేను చేయగలను అన్నా కూడా సాధ్యమవుతుంది. కానీ నేను చేయగలనా అనే ఒక డౌట్ ఉంది చూసారా, అది మిమ్మల్ని ముందుకు వెళ్లకుండా చేస్తుంది, మిమ్మల్ని ప్రయత్నం చేయకుండా చేస్తుందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. నేను ఖచ్చితంగా చేస్తాను, నేను ఖచ్చితంగా సక్సెస్ అయి తీరుతాను, నాకు నాకు పాజిటివ్ ఆలోచనలు ఉన్నాయి, నేను మంచిగా ఆలోచిస్తున్నాను అనే ఎప్పుడైతే మీకు పాజిటివ్ వైబ్రేషన్ మీ శరీరంలో మీరు నింపుకున్నారో, మీ మైండ్కి మన మనసుకి ఎప్పుడైతే పాజిటివ్ వైబ్రేషన్స్ ఇచ్చారో అది నిజమవుతుంది మిత్రులారా. విశ్వం మీ యొక్క విశ్వాసాన్ని నచ్చి మెచ్చి మీరు ఏదైతే మీ జీవితంలో మార్పు కోరుకుంటున్నారో ఆ మార్పు ఇవ్వడానికి విశ్వం సిద్ధంగా ఉంటుందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా.
అయితే మనకు జీవితంలో ప్రాబ్లమ్స్ ఉంటాయి, పాసిబిలిటీస్ ఉంటాయి గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ప్రాబ్లమ్స్ ఉంటాయి, పాసిబిలిటీ ఉంటాయి. ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు అయ్యో నాకే ప్రాబ్లమ్స్ వచ్చింది అని ఏడవడం, పాసిబిలిటీస్ ఉన్నప్పుడు నాకు మంచి జరిగినప్పుడు నాకు మంచి జరిగిందని సంతోషపడడం రైట్ కాదు మిత్రులారా. ప్రతి ప్రాబ్లంకి ఒక పాసిబిలిటీస్ ఉంటాయని గుర్తుపెట్టుకోండి. అంటే ప్రతి సమస్యకు ఒక సొల్యూషన్ ఉంటుంది. ఆ సొల్యూషన్ ఏంటో వెతకండి మిత్రులారా. రెండు వేల ఇరవై ఆరులో మీకు ఒక గోల్డెన్ రూల్ ఏంటంటే దాన్ని ఇది పెట్టుకోండి మిత్రులారా. మీకు ఎంత పెద్ద సమస్య వచ్చినా దానికంటే పెద్ద పరిష్కారం లో మీ లోపలే ఉందని గమనించండి. ఎస్ మిత్రులారా, మీరు రెండు వేల ఇరవై ఆరులో ఒక గోల్డెన్ రూల్ పెట్టుకోండి. మీకు ఎంత పెద్ద సమస్య వచ్చినా కూడా దాన్ని పరిష్కరించే మార్గం మీ లోపలే ఉంది, పరిష్కారం మీ చే మీ లోపలే ఉందని గుర్తుపెట్టుకోండి, నమ్మండి. ఆ పరిష్కారం గురించి ప్రయత్నం చేయండి మిత్రులారా. మీ యొక్క మనసు మీ మనస్సు మీ యొక్క మనసు ఆలోచించే విధానంపై మీ యొక్క సక్సెస్ ఉంటుంది. మీకు విజయం తప్పకుండా వస్తుందని నమ్మండి. My dear friends, మీ యొక్క విజయాన్ని నమ్మండి. మీకు నెగటివ్ ఆలోచనలు ఉంటే వాటిని పూర్తిగా ఆపివేయండి. ఎందుకంటే my dear friends, మీరు మీ సామర్థ్యాన్ని అలా నెగటివ్ ఆలోచనలు వచ్చినప్పుడు మీ యొక్క సామర్థ్యాన్ని మీరు మర్చిపోతారు. కానీ మిత్రులారా, రెండు వేల ఇరవై ఆరులో మీకు విశ్వం ఒక అద్భుతమైన మంత్రం ఇస్తుంది. ఆ మంత్రం ఏంటంటే compare less. My dear friends, ఎదుటి వాళ్ళని చూసి కంపేర్ చేసుకోకండి. క్రియేటివ్ మోర్ అంటే మీరు ఏదైనా సాధించగలుగుతారని దాన్ని ప్రయత్నం చేయండి. పాజిటివ్ థింకింగ్ చేయండి. వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోకండి. మీకు మీరే గ్రేట్, మీకు మీరే గొప్ప వాళ్ళని నమ్మండి. దానికోసం ప్రయత్నం చేయండి, క్రియేట్ చేసుకోండి, పాజిటివ్గా థింక్ చేయండి, పాజిటివ్గా యాక్షన్ చేయండి. మిత్రులారా, చాలామంది పాజిటివ్ థింక్ చెప్పారు, మీరు కూడా అలాగే చెప్తున్నారని మీరు అనుకోవచ్చు మిత్రులారా. My dear friends, మీరు ఎంత పాజిటివ్గా థింక్ చేసినా కూడా మీరు యాక్షన్ తీసుకుంటే మాత్రమే సక్సెస్ అవుతారని గుర్తుపెట్టుకోండి. మీ యొక్క ఆలోచనలు మీ మీ యొక్క వ్యక్తిగత స్థితులను మార్చేస్తాయని గుర్తుపెట్టుకోండి. మీ ఆలోచనలే మీ యొక్క వ్యక్తిగత స్థితులను మార్చేస్తాయి. మీరు ఎప్పుడైతే మీ ఆలోచనలో యాక్షన్లో పెట్టారో, ఆచరణలో పెట్టారో ఖచ్చితంగా మీ వ్యక్తిగత స్థితులను మార్చేస్తాయని గుర్తుపెట్టుకోండి. My dear friends, మీరు యాక్షన్ చేయండి మీకు రిజల్ట్ రాదని గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే మీరు యాక్షన్ చేస్తారో మీరు కావాల్సింది, మీరు కోరుకున్నది ఖచ్చితంగా నిజమవుతుందని సత్యాన్ని నమ్మండి మిత్రులారా. విశ్వం మీకు చెప్తుంది. మీకు ఒక ముఖ్యమైన కోడ్ ఏంటంటే, మీరు ఒక స్టెప్ వేస్తే విశ్వం మీతో చెప్తుంది, మీకు ముఖ్యమైన కోడ్ ఇస్తుంది. అది ఏమిటంటే, మీరు ఒక స్టెప్ వేస్తే విశ్వం పది స్టెప్పులు వేస్తుందట. My dear friends, విశ్వం చెప్తుందండి, మీరు ఒక పనిలో సక్సెస్ కావడానికి మీరు ముందడుగు వేస్తే మీతో పాటు పది అడుగులు వేసి మిమ్మల్ని సక్సెస్ అయ్యేలా చేస్తుందని విశ్వం చెప్తుంది మిత్రులారా. అందుకోసమే రెండు వేల ఇరవై ఆరులో మీరు అనుకున్నది సాధించడానికి ఒక పెద్ద స్కోప్ మీకు ఉంది మిత్రులారా. పాజిటివ్గా ఆలోచిస్తూ మీరు అనుకున్నది సాధించడానికి ముందుకు వెళ్ళండి. రెండు వేల ఇరవై ఆరులో మీ పని ఏంటో తెలుసా మిత్రులారా?
మీకు ఏదైతే కావాలి అనుకుంటున్నారో దానిని ఒక లక్ష్యంగా నిర్ణయించుకోండి. ఒక లక్ష్యంగా నిర్ణయించుకోండి. దానికోసం దాని దిశగా ప్రతిరోజు ప్రయత్నం చేయండి. దానికోసం ఒక చిన్న అడుగు వేయండి. అది మీకు దక్కినట్టు, మీ మిమ్మల్ని మీరు చేరుకున్నట్టు, అది మిమ్మల్ని పెద్ద స్థాయికి తీసుకెళ్తుందని నమ్మండి మిత్రులారా. ఖచ్చితంగా మిమ్మల్ని అది పెద్ద స్థాయికి తీసుకెళ్తుంది మిత్రులారా. రెండు వేల ఇరవై ఆరును మీకు మార్చే ఐదు డైలీ పాజిటివ్ హ్యాబిట్స్ అనేది విశ్వం చెబుతుంది. వీటిని ఫాలో అవ్వండి మిత్రులారా. రెండు వేల ఇరవై ఆరు మీ జీవితంలో మంచి జరగడానికి యూనివర్స్ మీకు ఒక అద్భుతమైన ఐదు డైలీ పాజిటివ్ హ్యాబిట్స్ ఇస్తుంది మిత్రులారా. వాటిని వినండి, ఆచరణలో పెట్టండి. ఖచ్చితంగా మీరు విజయ దుందుబి మోగిస్తారు మిత్రులారా. గుర్తుపెట్టుకోండి, మీ జీవితంలో అద్భుతం జరగబోతుంది. ఈ పాజిటివ్ సెంటెన్స్ని ప్రతిరోజు మీ మనసులో అనుకోండి మిత్రులారా. ఇది మీరు రోజు ప్రారంభంలో అనుకోండి, అంటే ఉదయం లేవగానే ఈ యొక్క పాజిటివ్ సెంటెన్స్ ఏవైతే ఉన్నాయో, ఈ పాజిటివ్ హ్యాబిట్స్ ఏవైతే ఉన్నాయో ప్రతిరోజుని అలవాటుగా అలవాటుగా అలవాటు చేసుకోండి మిత్రులారా. మార్నింగ్ లేవగానే ఎలా ఉండాలంటే మీ యొక్క పాజిటివ్ హ్యాబిట్ ఎలా ఉండాలి అంటే, ఈరోజు నాకు మంచి జరుగుతుంది, ఈరోజు నాకు మంచి జరుగుతుంది అని రెండు నిమిషాలు పది నిమిషాలు ప్రతిరోజు అనుకోండి మిత్రులారా. కనీసం రెండు నిమిషాలను అనుకోండి, ఈరోజు నాకు మంచి జరుగుతుంది, ఈరోజు నాకు మంచి జరుగుతుందని మీ మనసులో అనుకోండి. అలాగే రెండు నిమిషాలు పది నిమిషాలు రోజు two to ten minutes visualization చేయండి మిత్రులారా. మీరు ఏదైతే కోరుకుంటున్నారో, ఏదైతే కావాలో కళ్ళు మూసుకుని దానిని చూడండి. ఖచ్చితంగా మీ జీవితంలోకి వచ్చినట్టు, దాన్ని మీరు ఎంజాయ్ చేస్తున్నట్టు ఒక ప రెండు నుంచి పది నిమిషాలు కళ్ళు మూసుకొని దాన్ని ఆస్వాదించండి. మీ జీవితంలోకి వచ్చినట్టు ఊహించుకోండి మిత్రులారా, విజువలైజేషన్ చేయండి. అలాగే మిత్రులారా, మూడోది ఏంటంటే డైలీ థర్టీ మినిట్స్ మీ యొక్క స్కిల్ లెర్నింగ్ మీద ఫోకస్ చేయండి. మీరు ఏదైనా ఒక స్కిల్ నేర్చుకోండి. రోజు ముప్పై నిమిషాలు ఒక మూడు వందల అరవై ఐదు రోజులకు గాను ఏదైనా ఒక స్కిల్స్ నేర్చుకోవడానికి, ఏదైనా ఒక నైపుణ్యం మీరు నేర్చుకోవడానికి శ్రద్ధ పెట్టండి my dear friends. మీరు నేర్చుకున్న ఒక నైపుణ్యం, ఒక స్కిల్ మీ జీవిత జీవన విధానాన్ని మార్చేస్తుంది, మీ జీవితాన్ని మార్చేస్తుంది అనే సత్యాన్ని తెలుసుకుని మిత్రులారా. మూడు వందల ఐదు రోజులు కనుక మీరు ఒక దాని మీద ప్రాక్టీస్ చేస్తే మీకు చాలా గ్రిప్ వస్తుంది. దాని మీద మీకు ఒక గ్రిప్ దొరుకుతుంది. ఆ గ్రిప్ ద్వారా మీ జీవితాన్ని మార్చుకోవడానికి మీకు ఒక అవకాశం దొరుకుతుంది మిత్రులారా. మీరు ఎందులో అయితే మాస్టర్ అవ్వగలుగుతారో, దేని మీద అయితే మీకు ఇంట్రెస్ట్ ఉందో దాన్ని ఆ స్కిల్ని డెవలప్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి మిత్రులారా. అలాగే మిత్రులారా, నాలుగోది ఏంటంటే గ్రాటిట్యూడ్ జర్నల్ రాయండి అని చెప్తుంది మిత్రులారా. మీరు ఏదైతే కృతజ్ఞత ఉన్నారో, ఈరోజు మీ జీవితంలో ఏదైతే జరిగిందో దానికి మూడు విషయాలు, మీ జీవితంలో జరిగిన ప్రతిరోజు ప్రతిరోజు మీ జీవితంలో జరిగిన మూడు విషయాలకు ధన్యవాదాలు చెప్పండి, కృతజ్ఞత చెప్పండి. My dear friends, gratitude positive mind సెట్ని డెవలప్ చేసుకోండి my dear friends. కృతజ్ఞతతో ఉన్న మైండ్ సెట్ని, మనసుని డెవలప్ చేసుకోండి. ఖచ్చితంగా మీకు అంతా మంచి జరుగుతుంది, నమ్మండి my dear friends. ఇది నాలుగోది, నాలుగో హ్యాబిట్ చేసుకోండి. ఇది రెగ్యులర్గా ఒక హ్యాబిట్లా చేసుకోండి. అలాగే my dear friends, ఐదో హ్యాబిట్ ఏంటంటే night review my dear friends. మీరు పడుకునేటప్పుడు ఈరోజు మీకు ఏదైతే జరిగిందో దాన్ని రివ్యూ చేసుకోండి, పాజిటివ్ ఉండేలా చూసుకోండి.
నాకు ఈరోజు నా భవిష్యత్తును నిర్మించుకోవడానికి నాకు అంత మంచి జరిగింది, నా భవిష్యత్తును నిర్మించుకోవడానికి ఈరోజు నాకు అంత మంచి జరిగింది అని రివ్యూ చేసుకోండి. ఈరోజు మీరేం చేశారని రివ్యూ చేసుకోండి. మిత్రులారా, ఈ ప్రశ్న రెండు వేల ఇరవై ఆరును మీకు ఒక మాయలా మార్చేస్తుందండి. నేను ఈరోజు ఏం చేశాను అనే ప్రశ్న మీరు వేసుకుని దాన్ని నైట్ రివ్యూ చేసుకొని పడుకున్నప్పుడు ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఆరును మీకు ఒక మాయలా మార్చేస్తుంది. మీరు అనుకున్నది సాధించే శక్తిని మీకు ఇస్తుంది my dear friends. Yes, రెండు వేల ఇరవై ఆరును మీరు అద్భుతంగా అద్భుతమైన ఇయర్గా మీరు మార్చుకోవాలంటే ఖచ్చితంగా మీకు విశ్వం చెప్తున్న ఒక మైండ్ సెట్ ఫార్ములా ఇస్తుందండి. మీ యొక్క మైండ్ సెట్ ఫార్ములా అంటే మీ మనసును చేంజ్ చేసుకోవడానికి ఒక అద్భుతమైన ఫార్ములా ఇస్తుంది. ఆ ఫార్ములా ఏంటంటే my dear friends, మీరు రెండు వేల ఇరవై ఆరులో మీ జీవితంలో సక్సెస్ని మీరు చూడాలంటే ఎప్పుడు కూడా my dear friends think positive. ఇది ఒక mind set formula my dear friends. ఎప్పుడు కూడా think positive, feel powerful my dear friends. పవర్ఫుల్గా థింక్ చేయండి, ఫీల్ అవ్వండి. నా జీవితంలోకి వచ్చింది మీరు మీరు అనుకున్నదన్నీ కూడా సాధిస్తున్నట్టు feel powerful my dear friends. Act consistently my dear friends. ఏది జరిగినా కూడా వచ్చినా రాకపోయినా మీకు వచ్చినట్టే యాక్ట్ చేయండి, నటన చేయండి. మిత్రులారా, మీరు మీ మూవీలో చూసుంటారు కదా, మూవీ ఎలా చేస్తారండి? మూవీలో హీరో నిజమైన ఫైట్ చేస్తాడు my dear friends. అంతమందిని హీరో కొడతాడండి? కొట్టరండి my dear friends. మీరు మూవీ గురించి చూస్తున్నట్టయితే హీరోకు డూపు ఉంటారండి. మూవీ సాంగ్ పాడే వాళ్ళు వేరుంటారు, నటన చేసే వాళ్ళు వేరే ఉంటారు, మేకప్ వేసే వాళ్ళు వేరుంటారు, డ్రెస్సులు డిజైన్ చేసే వాళ్ళు వేరుంటారు, అన్నీ రకరకాలుగా ఉంటారు my dear friends. అలాగే మీరు కూడా మీ జీవితంలో మంచి జరుగుతున్నట్టు మీరు యాక్ట్ చేయండి my dear friends. ఆ జీవితంలో మీకు వచ్చినట్టు, మీరు కోరుకున్న మీ జీవితంలోకి వచ్చినట్టు ట్రస్ట్ చేయండి, యూనివర్స్ని ట్రస్ట్ చేయండి my my dear friends. విశ్వాన్ని నమ్మండి. అలాగే my dear friends, మీరు రిసీవ్ అబండెన్స్ ఫాలో అవ్వండి. అది రిసీవ్ అబండెన్స్ అంటే మీరు అది తీసుకున్నట్టు కృతజ్ఞతతో ఫాలో అవ్వండి, అబండెన్స్ ఫాలో అవ్వండి. దేవుడికి కృతజ్ఞతలు చెప్పండి, విశ్వానికి కృతజ్ఞతలు చెప్పండి. మీ జీవితంలో మీరు కోరుకున్న డబ్బు మీ జీవితంలోకి వచ్చినట్టు మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఈ రిసీవ్ అబండెన్స్ కూడా ప్రతిరోజు చేయండి my dear friends. ఇది మీకు రెండు వేల ఇరవై ఆరుకి మీరు సక్సెస్ కావడానికి మీ మీకు ఒక విజయ సమీకరణం అని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మిత్రులారా గుర్తుపెట్టుకోండి. ఇవాళ రెండు వేల ఇరవై ఆరు మంత్రం ఇంకొకటి ఉంది ఏంటంటే, ఇది ఖచ్చితంగా మీరు ప్రతిరోజు చేయాల్సిన మంత్రం అండి. రెండు వేల ఇరవై ఆరులో మీరు ఒక సక్సెస్ఫుల్ ఇయర్గా మీకు మీ జీవితంలో నిలిచిపోవాలంటే ఖచ్చితంగా ఇలా చేయండి. నా ఆలోచనలు మారితే నా భవిష్యత్తు మారుతుందనే నిర్ణయం తీసుకోండి my dear friends. మీ ఆలోచనలు మారితే మీ యొక్క భవిష్యత్తు మారుతుందండి. మీరు రెండు వేల ఇరవై ఐదులో ఎలాగైతే థింక్ చేశారో రెండు వేల ఇరవై ఆరులో అలాగే ఉంటుంది. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగులో మీరు అలాంటి థింకింగే చేశారు, రెండు వేల ఇరవై ఐదులో అదే జరిగింది, రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై ఒకటి ఇప్పటి వరకు మీ జీవితం మారలేదు అంటే మీరు అదే ఆలోచన విధానాన్ని కంటిన్యూ చేస్తున్నారని అర్థం. మిత్రులారా, ఇప్పుడైనా రెండు వేల ఇరవై ఆరులో మీ ఆలోచన విధానాన్ని మార్చండి. మీలో ఎన్ని కష్టాలున్నా, ఎంత సఫరింగ్లో ఉన్నా మీ యొక్క పాజిటివ్ ఆలోచనలు డెవలప్ చేసుకోవడానికి ఈ వీడియోలో చెప్పినట్టు అన్నీ చేయండి మిత్రులారా. మీరు పాజిటివ్గా రావడానికి మానిఫెస్టేషన్ చేయండి. అలాగే my dear friends, two thousand twenty six is my year అని గట్టిగా చెప్పుకోండి. Yes, two thousand twenty six is my year, I choose positively, I create success అని ప్రతిరోజు చెప్పుకోండి మిత్రులారా. Two thousand twenty six is my year, I choose positively, I create success అని నమ్ముకోండి. నేను పాజిటివ్నే చూజ్ చేసుకుంటాను, సక్సెస్ని నేను ఆస్వాదిస్తాను అనుకోండి my dear friends. అలాగే my dear friends, మీరు గుర్తుపెట్టుకోండి, గుర్తుంచుకోండి, రెండు వేల ఇరవై ఆరు మిమ్మల్ని మార్చదండి. రెండు వేల ఇరవై ఆరు మిమ్మల్ని మార్చదు. మీరు మారితే తప్ప రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మిమ్మల్ని మార్చదండి. మీరు మారితే తప్ప. మీరు రెండు వేల ఇరవై ఆరు మిమ్మల్ని మార్చాలి అంటే అది మీ నిర్ణయం, మీ యొక్క ధైర్యం, మీ యొక్క మైండ్ సెట్ మీద ఆధారపడి ఉంటుందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. రెండు వేల ఇరవై ఆరును మీరు ఉత్తమ సంవత్సరంగా మార్చుకోవాలనుకుంటే వీడియోలో చెప్పినవన్నీ మీరు ఆచరణలో పెట్టడానికి ప్రయత్నం చేయండి మిత్రులారా. ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మీకు ఒక ఉత్తమ సంవత్సరంగా మారుతుందని నమ్ముతున్నాను మిత్రులారా. మీకు వీడియో క్లోజ్ చేసేయడానికి ముందు ఒక మాట చెప్తాను మిత్రులారా. మీరు భావించే దానికంటే చాలా శక్తివంతులని మీరు నమ్మండి. మీరు భావించే దానికంటే చాలా శక్తివంతులని మీరు నమ్మండి మిత్రులారా. ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరికి శక్తి ఉంటుంది, సాధించే కెపాసిటీ ఉంటుంది అని నమ్మండి. దానికోసం ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధిస్తారు. సాధించి మీరు ఉన్నతోన్నత శిఖరాలు చేరుకుంటారని నమ్మకాన్ని ఉంచండి. పాజిటివ్గా థింక్ చేయండి. మీకు అసాధ్యం అనే పదాన్ని మీ జీవితంలోకి రానివ్వకండి మిత్రులారా. మీరు మీరు ఏది సక్సెస్ కావాలన్నా కూడా, మీరు ఏది సాధించాలన్నా కూడా అసాధ్యం అనే పదాన్ని అసలు అంగీకరించకండి. ప్రతిదీ కూడా సాధ్యమవుతుందని నమ్మండి మిత్రులారా. మీకు సాధ్యమవుతుందండి ఖచ్చితంగా మిత్రులారా. Make two thousand twenty six is the best year మీ జీవితంలో కావాలని, మీ లైఫ్ అద్భుతంగా కావాలని మీరు పాజిటివ్ థింక్ చేసి మీ యొక్క మనసుని పవర్ఫుల్గా మన ఆచరణలో పెడతారని, మీరు అనుకున్నది ప్రతిదీ సాధించే శక్తిని ఆ విశ్వం మీకు ఇవ్వాలని, మీరు అనుకున్నది ప్రతిదీ సాధిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను మిత్రులారా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ తోటి మిత్రులకు షేర్ చేయండి. అలాగే మీరు ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు మిత్రులారా.